సెక్యులర్ హిందువులందరూ తెలుసుకోవాల్సిన విషయం, మతం వద్దు, గుడి వద్దు ఈ నినాదంతో క్రైస్తవులు బాహాటంగా ప్రచారం చేస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఈ విషయాలు పట్టించుకోదు. ఆదాయం వచ్చేటటువంటి వనరులు ఉన్నటువంటి గుడులు అన్నింటినీ వారి శాఖలో విలీనం చేస్తూ ఉండడమే కాదు, ఇలాంటివి పరిగణనలోకి తీసుకుని ముందుగా వీరిని అరెస్టు చేయాలని, ఇలాంటివి పునరావృతం కాకూడదని ప్రతి ఒక్క హిందువు ముందుకు రావాలని కోరుతున్నాను అంటున్నారు స్కందస్వామి ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఫోటోలో ఒక మహిళ పట్టుకుని ఉంది కదా ఒక ప్లకార్డు, అందులో ఆమె ఇచ్చిన నినాదం చూసి ఈ విషయాన్ని వాళ్ళు రాశారు, గమనించగలరు. భారత్ మాతాకి జై.